ఈరోజు మాకు దగ్గరలో ఉన్న లులు హైపర్ మార్కెట్కి అయితే వచ్చాను. ఎందుకు వచ్చాను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసండి. మా పని మనిషికి జీతం అయితే వచ్చింది. నన్ను 110 దినార్లు అయితే వాళ్ళ కంట్రీకి అయితే కట్టమంది. మా పని మనిషి వచ్చేసి ఫిలిప్పీని దేశం. 110 దినార్లు అయితే కట్టడానికి నేను లూలులో ఉన్న లూలు ఎక్స్చేంజ్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇది వచ్చేసి లూలు ఎక్స్చేంజ్. ఇక్కడ డబ్బులు తీసుకోవచ్చు, మనం వేయచ్చు. ఇండియా డబ్బులు కానీ ఏ కంట్రీ డబ్బులైనా ఇక్కడైతే ఇస్తారు. ఇది వచ్చేసి లూలు ఎక్స్చేంజ్ అనమాట. ఈ కంట్రీలో చాలా అయితే ఉన్నాయి. లూలు ఎక్స్చేంజ్, ఆల్ మజిని, ఆల్ ముల్లా అనమాట. ఇక్కడైతే దగ్గరలో ఇది ఉంది కాబట్టి దీంట్లో అయితే కట్టడానికి వచ్చాను. ఈ లోపు నా సివిల్ ఐడి అయితే అడిగారు. నా సివిల్ ఐడి ఇచ్చాను. నా సివిల్ ఐడి అయితే స్కాన్ చేసుకుని ఆవిడ ఒక స్లిప్ అయితే ఇచ్చింది. దాంట్లో సంతకం అయితే పెట్టమంది. అక్కడ వచ్చేసి 110 దినార్లు పంపిస్తున్నామని చెప్పాను. ఇది వచ్చేసి అయితే ఏ కంట్రీ ఏ డబ్బులని ఎంత రేట్లు అయితే ఉన్నాయని. ఇది వచ్చేసి సివిల్ ఐడి స్కానర్. నేను 30 దినాలు కోవిడ్ డబ్బులు ఇచ్చి ఫిలిపినో డబ్బులు కావాలని అడిగాను. 5,000 అయితే ఇచ్చారనమాట. 5,000 కాగితాలు అయితే ఇచ్చింది 30 దినాలకనే. ఇవి చూస్తే అచ్చం కాగితాలాగా అయితే లేవు కానీ చాలా పేపర్ లాగా ఉన్నాయి, కవర్ టైప్ అయితే ఉన్నాయన్నమాట. నాకు చూస్తే మర్చిపోయింది 5,000. ఫస్ట్ టైం చూస్తున్నాను ఫిలిపినో డబ్బులు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టు మర్చిపోకుండా మామ.